ఈ జగన్మోహన్ రెడ్డి గారు రావడం నిజంగా ఎంత హాస్యాస్పదంగా ఉందంటే అంత హాస్యాస్పదంగా ఉంది. అసలు మీరు ప్రజలకి ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఐదు సంవత్సరాలు మీ పాలనలో మీ నాయకులు, మీ ఎమ్మెల్యేలు ఎన్నో నీచాతి నీచంగా ఘోరాలు చేసిన దానికి ఫలితంగా ఈరోజు ప్రజలు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టి పదకొండు సీట్లతో గెలిపించారు. నూట యాభై నాలుగు సీట్లతో గెలిచిన మిమ్మల్ని ఈరోజు పదకొండు సీట్లకి దించారు. అది ఎందుకు దించారు? మీరు చేసిన మాటలు, మీరు చేసిన అవినీతి, అరాచకాలు ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడు అసెంబ్లీ దగ్గర నుంచి తీసుకుంటే ప్రతి జిల్లాలో, ప్రతి కాన్స్టిట్యున్సీలో నీతి నిజాయితీ అనేది తెలియకుండా దోచుకోవడమే కాకుండా ఎంతో మంది మహిళల్ని హరాస్ చేశారు, ఎంతో మందిని జైళ్ళకు పంపించారు, ఎంతో మందిని తరిమి తరిమి కొట్టారు, మాట్లాడిన ప్రతి ఒక్కరి ఇల్లు ధ్వంసం చేశారు. ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి ఒక్కసారి మీరందరూ వెనక్కి తిరిగి చూస్తే పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి గురించి, వాళ్ళ భార్య గురించి ఏం మాట్లాడాడో వినండి ఒకసారి. వీరి చలపతిని అడ్డంగా పెట్టుకొని ఇతను ఏం మాట్లాడాడో చూడండి. ఆ తర్వాత మాట్లాడడమే కాకుండా ఒక ఎస్సీ నాయకుడైన కరకట్టు మళ్ళీ ఇల్లు ధ్వంసం చేశాడు. ఇదే పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఇంటి మీదకి పోయాడు. వాళ్ళ బ్రదర్ తమ్ముడు ఇల్లు రాజుపాలెంలో ఉంటే ఆ ఇంటి మీదకి పోయాడు. ఇవన్నీ ధ్వంసం చేశారు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికే అసలు చెల్లెళ్ళన్నా, తల్లులన్నా, మహిళలన్నా ఏ మాత్రం గౌరవం లేదు. సభ్య సమాజం తలదించుకునేలాగా వాళ్ళని మాట్లాడి మళ్ళీ రాజకీయాల్లోకి వస్తే విమర్శలు అనేటివి ఉంటాయి, ప్రతి విమర్శలు ఉంటాయి, విమర్శలు తట్టుకోలేని వాళ్ళు రాజకీయాలు చేయకూడదు అని నీతి సూక్తాలు చెప్తున్నారు. ఏంటి విమర్శలు? ఎక్కడి వరకు ఏం విమర్శలు చేశాం? రాజకీయంగా నువ్వు ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నావు కాబట్టి, ఆరు సార్లు ఎమ్మెల్యేగా నువ్వు కోవూరు నియోజకవర్గం నుంచి నువ్వు ప్రాతినిధ్యం వహించావు కాబట్టి, నిన్ను యాభై నాలుగు వేలతో ఓడించి గెలిచాను కాబట్టి నేను నువ్వు చేసిన అవినీతిని, ప్రజల డబ్బు దోచుకున్న విధానాన్ని అడిగాను నేను.
నువ్వు అవినీతి చేశావు, నువ్వు పర్సంటేజీలు తీసుకున్నావు, నువ్వు ఈ రోజు ఇంతమంది నాయకులు ఈ రోజు వచ్చి నాతో చేరారు. ఈ నాయకులందరినీ నువ్వు నీ దగ్గరున్న నాయకులను కూడా ఒక మహిళా ఎమ్మెల్యే ఉన్న దగ్గర రెడ్ లైట్ ఏరియాలో నాయకుల్ని కొంటున్నట్టు కొన్నావని చెప్పి మాట్లాడావు నువ్వు. నీకు నీతి నియ నియమాలు అనేటివి తెలియదు మీ పార్టీ వాళ్ళకి. అంటే ఎవరు వాళ్ళు? నీ దగ్గర ఉన్న నాయకులు, నీకు సేవ చేసిన నాయకులు. ఈ అన్న నలభై సంవత్సరాల నుంచి నల్లపరెడ్డి కుటుంబంతో కలిసి ఉన్నాడు. ఈ రోజు నా దగ్గరకు వచ్చారు, నాతో కలిసి నడుస్తానమ్మా, నీతో ఉంటానమ్మా అని వచ్చారు. ఇలాంటి నాయకుల్ని గురించి నువ్వేం మాట్లాడావు? దానికే నేను నిన్ను విమర్శించడం జరిగింది. నువ్వు కాంట్రాక్ట్స్ తీసుకొని ఆ కాంట్రాక్ట్ అసలు స్టార్టే కాకుండా కాంట్రాక్ట్ ఇచ్చిన దానికే కమిషన్ తీసుకుంటే ఆ కాంట్రాక్టర్ రమేష్ నాయుడు అయితే దాని గురించి నేను మాట్లాడాను. ఇవి మాట్లాడినప్పుడు నువ్వు తిరిగి నన్ను ఏం మాట్లాడాలి? నువ్వు ఇక్కడ కమిషన్ తీసుకున్నావమ్మా, నువ్వు ఈ కాంట్రాక్ట్ లో తీసుకున్నావమ్మా, లేదు నువ్వు ఇక్కడ గ్రావెల్ ఎత్తావమ్మా, నువ్వు ఇక్కడ మట్టెత్తావమ్మా, ఇసుకెత్తావమ్మా అని నువ్వు మాట్లాడాలి. దీన్ని రాజకీయ విమర్శలు అంటారు, విమర్శలకి ప్రతి విమర్శలు అంటారు. అంతేగాని నేను నిన్ను రాజకీయంగా విమర్శిస్తే నువ్వు నా వ్యక్తిగతంగా వ్యక్తిగత హననం చేశావు. అసలు నీకేం హక్కు ఉందని ఒక మహిళ గురించి మాట్లాడడానికి సభ్య సమాజం తలదించుకునేలాగా పది మందిని వేసుకొని నువ్వు ఎలా మాట్లాడగలవు? నువ్వు మాట్లాడిన దానికి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నిన్ను పరామర్శించడం అనేది సభ్య సమాజం మరోసారి తలదించుకుంటుంది మిమ్మల్ని అందరినీ చూసి. ఇలాంటి వైఎస్ఆర్సీపీ పార్టీనా?